అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వేరుశనగ విత్తనాలతో పొడి చేసుకున్నాము, కారం పొడి. చాలా బాగుంటుంది కారం పొడి. ఇది ఉప్మా లెగ్ కానీ లేదంటే అన్నం పప్పు లెగ్ కానీ వేసుకుంటాం కదా వేడి వేడిగా, అప్పుడు ఆ జొన్న రొట్టెలకి ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే కూడా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ వేరుశనగ విత్తనాలతో నేను కారం పొడి ఎలా తయారు చేస్తానో చూసేద్దాం రండి. స్టవ్ అంటించేసుకున్నాము. అంటించుకొని వేరుశనగ విత్తనాలు వేయించుకున్నాము. ఫస్ట్ తవ వేడైపోయింది. ఇప్పుడు వేరుశనగ విత్తనాలు వేసుకున్నాము. మనకి పొడి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు వేరుశనగ విత్తనాలు. కొద్దిగా వేయించుకున్నాం ఫస్ట్. కొంచెం వేడైనాయి. ఇప్పుడు కొంచెం, ఎక్కువ కాదు, ఒక స్పూన్ అన్ని నీళ్ళు, కొంచెం ఒక స్పూన్ అట్లా నీళ్ళు చిలకరించుకున్నాము. ఈ నీళ్ళు చిలకరించుకుంటే మనకు వేరుశనగ విత్తనాలు తొందరగా మాడిపోవు. లేదంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అట్లనే ఉంటుంది, పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది మనం తింటూ ఉంటే కూడా. అట్లా కాకోకుండా కొంచెం ఇట్లా నీళ్ళు చిలకరించుకున్నాం అనుకోండి, తడి అవుతుంది కదా కొంచెము, లోపల వరకు వేగుతాయి విత్తనాలు. మంటను మీడియంలోనే ఉంచండి, హైలో పెట్టద్దండి. ఇప్పుడు ఇంకా బాగా వేయించుకున్నాము, వేగినాయి. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకా కొంచెం వేగితే మనకు బాగుంటుంది. ఇంకా కొంచెం కలర్ రావాలా, ఇంకా విత్తనాలు ఇంకా కొంచెం లోపల వేగలేదు, ఇది లోపల తెల్లగానే ఉంది చూడండి. ఇట్లా తెల్లగా లేకుండా లోపల కూడా కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. చూడండి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇంకా తీద్దాము, ఒకసారి చూద్దాము ఒకసారి. ఈ చల్లగా అయ్యేలాగా ఇంకా కలర్ వచ్చేస్తాయి, సరిపోతాయి. ఇప్పుడు మనకు ఇంకా తీసేసుకున్నాము, లేదంటేనా మాడిపోతాయి. ఇంకా ఓ ప్లేట్లోకి సపరేట్ తీసేసుకున్నాము. ఎండుమిర్చిని కూడా వేయించుకున్నాము. అన్నీ రాలిపోయిన విత్తనాలన్నీ, విత్తనాలు కూడా వేసేస్తున్నా నేను. కొంచెము ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న మంటకి వేయించుకున్నామంటే మంచి వాసన ఉంటుంది, ఎండుమిరపకాయలు వాసన బాగుంటాయి.
దాంతోపాటు కొద్దిగా ఈ పుట్నాల పప్పు ఉన్నాయి కదా, పుట్నాల పప్పు కూడా వేయించుకున్నాము. ఈ పుట్నాల పప్పు వేసినామంటేనే మంచిగా పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. బంద్ చేద్దాము. ఈ కడాయి వేడికే సరిపోతాయి మనకు, బాగా వేగిపోతాయి ఎండుమిర్చి పప్పులు అన్నీ. అంత బాగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు మనము దీంట్లోకి కొంచెం కొబ్బరి వేసుకున్నాము. ఇంకా కొంచెం వేడిగా ఉంది ఇది, అంతలాగా ఈ కొబ్బరి కూడా వేగుతుంది. కొంచెం వేసుకున్నాము. ఈ వేడికి సరిపోతుంది. ఇంకా ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇంకా ఈ పొట్టునంతా తీసేద్దాము. ఈ పొట్టులో ఎరువులు అన్నీ కలిపి ఉంటారు, అందుకోసమనే పొట్టు తీసేసి మనం ఎప్పుడన్నా కానీ తినాలా. ఈ పొట్టుతో తినరాదు. బలమే కానీ మనము సొంతంగా పండించుకొని చేసుకునేటివైతే మనం తినచ్చు. కానీ ఇవి వాళ్ళు ఎక్కడ ఎరువులు, ఈ పురుగులు పట్టకూడదు అని చెప్పేసి ఎరువులు కలిపింటారు, మందులు అన్నీ కలిపింటారు. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడైనా కానీ ఈ పొట్టు తీసిన తర్వాతనే మనము చట్నీ కానీ ఈ పొడిలు కానీ ఏదైనా కానీ చేసుకోవాలా. వెనకాయ పొట్టు మనకి చెరిగినామంటే అంత ఇండ్లంతా అవుతుంది కదా, అట్లా కాకోకుండా మనం ఇట్లా దీంట్లోకి వేసుకున్నామంటేనా అసలు ఏమి మంచిగా పొట్టు రాలుతుంది. ఒక ప్లేట్లోకి వేసుకున్నామంటే దీన్ని మన డస్ట్బిన్లో పడేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ఇట్లా వేసుకున్నారంటే సరిపోతుంది. పొట్టు పొట్టు వస్తుంది, విత్తనాలు కూడా క్లియర్గా అవుతాయి. లేదంటేనే మనం చెరుగుతాము, ఇల్లంతా క్లీన్ గలీజ్ అవుతుంది, మరి దాన్ని ఎత్తల్లా అదంతా ప్రాబ్లం కదా మనకు. ఇట్లయితేనే ఈజీగా అయిపోతుంది. చూడండి, అన్నీ ఇట్లన్నీ చేసేద్దాము. ఇంకా బాగా చల్లగా అయిపోయింది ఈ వేరుశనగ విత్తనాలు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాము. ఇంకా వేరుశనగ విత్తనాలు వేసేసుకున్నాము. దాంతోపాటు ఇప్పుడు ఇవన్నీ మనం కొబ్బరి ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఎండుమిర్చి, కొబ్బరి, ఈ పుట్నాల పప్పు అన్నీ వేసి ఉన్నాయి కదా, వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకున్నాము. కొంచెము ఉప్పు కూడా వేసుకున్నాము, తగినంత వేసుకున్నాము. ఇది కల్లుప్పు కాదు, కల్లుప్పు అయితేనే ఇంకా బాగుంటుంది దీంట్లోకి. ఇంకంతా గ్రైండ్ చేసేద్దాం ముందు. రెండు కూడా ఒకటేసారి మామూలుగా 1 2 3కి అట్లా పోకోకుండా ముందు పల్సి చేద్దాము. పల్సి చేసుకుంటేనే కొంచెం కచ్చపచ్చగా అవుతాయి విత్తనాలు. అప్పుడు మనము మరి మామూలుగా నార్మల్గా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పల్స్ చేసేసుకున్నాము.
చూడండి, ఇప్పుడు ఇట్లా పొడి పొడిగా వచ్చేస్తుంది, లేదంటేనే ముద్ద ముద్ద అవుతుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసినాను. ఈ వెల్లుల్లిపాయలు కూడా ఒక గడ్డ అట్లా వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు కొంచెం మనము ఎండుమిర్చి వేసినాం కదా, కొంచెం కారం వేసుకున్నాము, కొంచెమే. ఇప్పుడు మరి కూడా అట్లనే పలుసు చేసేద్దాం. ఇంకా ఒకసారి తిప్పుదాము. ఈ వెల్లుల్లిపాయలు వేసినాం కదా, కొంచెం కిందికి పైకి తిప్పుకుంటేనే మనకి బాగుంటుంది. ఇంకొకసారి అనేసి బంద్ చేద్దాం. ఇంకా చూద్దాం. ఇంకా చూడండి, చూడండి ఇట్లా పొడి పొడిగా వస్తుంది అనమాట. మనకి అన్నంలో కలుపుకోవడానికి కానీ లేదంటే ఏ దాంట్లోకైనా కూడా బాగుంటుంది. లేదంటే పొడి పొడిగా కాకుండా ఇట్లా ముద్దలు ముద్దలు అవుతుంది. ఇట్లా ఇట్లా ముద్ద ముద్ద అయినప్పుడు మనకు తినడానికి కూడా కష్టంగా ఉంటుంది, కలుపుకోవడానికి అన్నంలో కలుపుకోవడానికి అన్నిటికీ కష్టంగా ఉంటుంది. ఇప్పుడు తీసేసుకున్నాం జార్లేకి. ఇంకా ఇట్లా ఉంటే ఉప్మాలేకి, ఈ పప్పు అన్నంలేకి అన్నిట్లోకి బాగుంటుంది. చూసినారు కదా, వేరుశనగ విత్తనాలతో నేను కారం పొడి ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.